Welcome to JP News.
Manyashri గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సంకల్పంతో ఆత్మకూరు నియోజకవర్గం పరిధిలో యువగళం పాదయాత్ర ద్వారా నారా లోకేష్ బాబు గారి హామీల మేరకు పలు అభివృద్ధి కార్యక్రమాల అమలు కోసం రూపకల్పనకు శ్రీకారం. ఫిబ్రవరి 9వ తేదీ ఉదయం 10 గంటలకు ఆత్మకూరు నియోజకవర్గ కేంద్రంలో టిడ్కో హౌసింగ్ కాలనీలో దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో శ్రీ సీతారాముల స్వామివారి దేవాలయ నిర్మాణానికి శంకుస్థాపన, పంచాయతీరాజ్ శాఖ ఆధ్వర్యంలో నూతన అతిథి గృహ నిర్మాణానికి శంకుస్థాపన, రహదారులు మరియు భవనాల శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన నూతన అతిథి గృహం ప్రారంభోత్సవం, బీసీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో మంజూరు చేసిన నూతన మహాత్మా జ్యోతిరావు పూలే బీసీ సంక్షేమ బాల బాలికల గురుకుల పాఠశాల ప్రారంభోత్సవం. ఆత్మకూరు నియోజకవర్గ అభివృద్ధిలో మీ భాగస్వామ్యం అందించుటకు విచ్చేయుచున్న అతిథులకు ఆత్మీయ స్వాగతం, సుస్వాగతం. ఆత్మకూరు నియోజకవర్గ ఎన్డీఏ కూటమి.
ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పాలనలో సమగ్ర మార్పులు తీసుకొచ్చింది. అదేవిధంగా ఆధ్యాత్మిక కార్యక్రమాలకు సైతం పెద్దపీట వేసింది. తిరుమలలో సమూల మార్పులు తీసుకొచ్చింది. సామాన్యులకు త్వరగా దర్శన ఏర్పాట్లు, రుచికరమైన భోజనం, లడ్డూలో నాణ్యత పెంచడంతో పాటు అనేక మార్పులు చేసింది. విజయవాడ కనకదుర్గమ్మ దసరా మహోత్సవాల్లో భక్తులకు ఉచిత దర్శన ఏర్పాట్లు, ఉచితంగా లడ్డూలు కూడా పంపిణీ చేశారు. అదేవిధంగా మరో బృహత్తర కార్యక్రమానికి ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని టిడ్కో గృహ సముదాయాల్లో రామాలయాలు నిర్మించాలని సంకల్పించింది. గతంలో ఏ ప్రభుత్వంలోనూ ఇలాంటి కార్యక్రమం చేపట్టలేదు. ఈ కార్యక్రమంలో భాగంగా మొదటి రామాలయం నిర్మాణం నెల్లూరు జిల్లా నుంచే శ్రీకారం చుట్టనున్నారు. దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి సొంత నియోజకవర్గమైన ఆత్మకూరు వేదిక కానుంది. ఆత్మకూరులోని టిడ్కో గృహాల వద్ద మొదటి రామాలయం నిర్మాణానికి శంకుస్థాపన చేయనున్నారు. ప్రభుత్వం తన సొంత ఖర్చుతో రామాలయాలు నిర్మించనుంది. ప్రభుత్వ నిర్ణయం పట్ల ప్రజలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్రంలోని అన్ని నగరాలు, పట్టణాల్లో ఉన్న టిడ్కో గృహాల్లో అందరూ నిరుపేదలు నివసిస్తున్నారు. దాదాపుగా ఎక్కడా ఆలయాలు కూడా లేవు. ఉన్నా చందాలు వేసుకుని చిన్న పాక ఏర్పాటు చేసుకుని దేవుడి చిత్రపటం పెట్టుకుని పూజలు చేసుకుంటున్నారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వమే గుడి కట్టిస్తుండటంతో ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. రామాలయం నిర్మాణానికి భూమి పూజతో పాటు ఆత్మకూరులో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు జరగనున్నాయి. ఈ కార్యక్రమాలకు 5గురు మంత్రులు, ఎంపీ, జిల్లాలోని ఎమ్మెల్యేలు హాజరు కానున్నారు. ఈ నేపథ్యంలో అధికారులు కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేస్తున్నారు.
జిల్లాలోని ఆత్మకూరు పట్టణంలో ఈ నెల 9న మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు జరగనున్నాయి. ఈ అభివృద్ధి కార్యక్రమాలకు 5 మంత్రులు, పార్లమెంటు సభ్యులు, స్థానిక ప్రజాప్రతినిధులు హాజరు కానున్నారు. ఈ మేరకు మంత్రుల పర్యటన ఖరారైంది. రాష్ట్ర న్యాయ, మైనార్టీ సంక్షేమ శాఖ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి ఫరూక్, రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పొంగూరు నారాయణ, రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత, రాష్ట్ర రహదారులు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి, నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఈ నెల 9న ఆత్మకూరుకు విచ్చేయనున్నారు.
9, 24 మధ్య మంత్రులుగా ప్రభుత్వంలో ఉన్న పట్టించుకున్న దాఖలాలు. ఇవాళ అన్నీ మళ్ళీ మొదలుపెట్టాం. సోమశిల హై లెవెల్ కెనాల్కి గౌరవ ముఖ్యమంత్రి గారే స్వయంగా వచ్చి చూసి ఫస్ట్ ఫేజ్ రిజర్వాయర్ మొదలు పెట్టండి అన్నారు. పనులు మొదలు పెడుతున్నాం. త్రాగునీటి ప్రాజెక్టులకు కావాల్సినటువంటి డిపిఆర్ రెడీ చేస్తున్నాం. అలాగే ఇతర డెవలప్మెంట్లు, రోడ్లు, కనెక్టివిటీ అన్నీ కూడా ఒకటొకటి అన్నీ చేయడం జరుగుతుంది. ఇన్ఫ్రాస్ట్రక్చర్లో ఆత్మకూరు నియోజకవర్గం ఈ ప్రభుత్వంలో టాప్ ప్రయారిటీలో ముందుండి చేస్తుంది అనేటువంటి నమ్మకం నాకైతే ఉంది. నేను ఆ ప్రాంత శాసనసభ్యుడిగా ముఖ్యమంత్రి గారిని ఒప్పించి, రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒప్పించి నిధులు తీసుకొచ్చి మరింత అభివృద్ధి చేస్తామనేటువంటి విశ్వాసంతో రేపు 9వ తారీఖున కొన్ని పనులకి శ్రీకారం చుడుతున్నాం. ఇది మొదలు మాత్రమే. 10 సంవత్సరాల తర్వాత అభివృద్ధికి శ్రీకారానికి ఇది మొదలు పెడుతున్నాం, పునాది వేస్తున్నాం. రాబోయే 5 సంవత్సరాల్లో మరిన్ని ప్రాజెక్టులతో ఆత్మకూరు నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి చేసే ప్రయత్నం తప్పనిసరిగా చేస్తుంది ఈ ప్రభుత్వం.